సహజంగా మానవ నైజము కృతజ్ఞత లేకపోవటం, లేదా చేసిన మేలులు గుర్తుంచుకోకపోవటం, లేదా మరచిపోవటం. అంతటితో ఆగితే పర్వాలేదు, దీనితో పాటు మనము అనుకున్నవి అన్నీ చేయలేదని వాటిని గుర్తుపెట్టుకోవటం, నిందించటం, సనగటం, గొణగటం జరుగుతూ ఉంటుంది. క్రైస్తవులముగా మారిన తర్వాత కూడా ఈ గుణము పోవటం లేదు. దేవుని వాక్యం సెలవిస్తోంది, కృతజ్ఞులై ఉండుడి. కొలొస్సై మూడు పదిహేను. అంత మాత్రమే కాదు, ఎడ తెగక దేవుడు చేసిన, చేస్తున్న, చేయబోతూ ఉన్న మేలులను జ్ఞాపకం చేసుకొనుచు ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని చె తెలియజేస్తుంది. మొదటి థెస్సలొనీకయులు ఐదు పదహారు. దేవుడు ఏది ఇస్తే దానితో సంతృప్తి పడటం అనేది మానవునికి ఉండవలసిన గుణము. కృతజ్ఞత లేకపోతే ఎంత ఉన్నా తృప్తి ఉండదు, ఎప్పుడూ అసంతృప్తే, మానసిక న్యూన్యతాభావము, చింత, సణుగులు, గొణుగులు. అంతేకాదు, కృతజ్ఞత లేకపోవటము రాబోవు ఆశీర్వాదాలకు ఆటంకం కూడా. మొదటి థెస్సలొనీకయ ఐదు పద్దెనిమిది, ఫిలిప్పీ నాలుగు ఆరు ఏడు వచనాలు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, కేవలము క్రైస్తవులమైనంత మాత్రాన కృతజ్ఞత కలిగి ఉండటానికి అవకాశం లేదు. క్రైస్తవులు కూడా చేసిన మేళ్లను మరచుట, మనకు కావాలనుకున్నవన్నీ పొందకపోతే వాటినే జ్ఞాపకం ఉంచుకొని ఉన్న సంతోషాన్ని కోల్పోయి దేవునిపై సణుగులు గొణుగులు అసంతృప్తిగా జీవించటం జరుగుతూ ఉంటుంది. అది మనకు నష్టదాయకం కూడా. మొదటి కొరింథీ పది పది. కావున క్రైస్తవులమైన మనము కృతజ్ఞత కలిగి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలంటే రక్షింపబడిన నాడు మనలోనికి వచ్చిన పరిశుద్ధాత్మ అయిన దేవుని ఆత్మతో నింపబడి ఎడతెగక ఆత్మ ఆధీనములో ఆత్మ పూర్ణులుగా ఉంటే, ఎఫెసీ ఐదు పద్దెనిమిది, అప్పుడు మనము ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉంటాము. ఎఫెసీ ఐదు ఇరవై. ఎడ అప్పుడు ఎడతెగని ఆనందము, ఉన్నదానితో అత్యధిక సంతృప్తి పొంది దేవుణ్ణి ఎడతెగక మహిమపరుస్తాము. అప్పుడు దేవుని ద్వారా వచ్చే ఆశీర్వాదాలకు హద్దులు పరిమితులు ఉండవు. God is in you, God is with you, God bless you. Thank you.